ఏం తెలుసు నీకు? ఐదేళ్ళు కష్టపడ్డాం రోయ్, ఐదేళ్ళు కష్టపడ్డాం. భార్య పిల్లలు అందరూ పోగొట్టుకున్నాం. బస్సులు పోయినాయి, లారీలు పోయినాయి. నువ్వు న్యాయం చేస్తావా? న్యాయం చేస్తావా నువ్వు? రా బుధవారం నీ పోలీసు నువ్వు రా. With all the records I'm coming. You can't step into that place. ఎవరు మా రైతాంగం ముందుకుంటుంది, ముందుకుంటుంది. ఛాలెంజ్. నువ్వు పోలీస్ ఆఫీసర్ కదా, చెయ్యి, నువ్వు అడ్డుకో, నీ పోలీసు బలగం తెచ్చి. బుధవారం ప్రతి రైతు వస్తాడు, ప్రతి ఒక్కరు వస్తారు. పెట్టుకో నీ త్రీ not త్రీలో స్టెన్ గన్లో పెట్టుకో. ఏమనుకుంటున్నావు? అడిషనల్ ఎస్పీ మర్యాదగా మాట్లాడతాను. ఇంకా నీకు డెబ్బై మూడు సంవత్సరాల్లో అన్నీ చూసిన తొత్తు కాదు. కేసులు పెడతావా? పెట్టు. నూట ముప్పై మూడు, మళ్ళీ ఒక పది, నూట నలభై మూడు, లేదా నూట యాభై మూడా? ఓయ్, పొద్దున్నే నీ దగ్గర కూర్చుంటాను. నాకు జవాబు చెప్పాలి. నాకు జరిగిన అన్యాయం, ఐదేళ్ళ అన్యాయం నువ్వు చెప్పాలా? ఓహో.